Good morning all students, నేను మీ RS Reddy sir. మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే, నిన్నటి వార్త APPSC బోర్డు మీటింగ్ జరిగింది. దానిలో కొన్ని విషయాలు అనేవి బయట ఖచ్చితంగా అవి ఎంతవరకు సాధ్యం, ఆ రూమర్సా లేకపోతే నిజమా, దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. అదేవిధంగా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మీ అందరికీ తెలిసిందే, ఎప్పుడు కూడా నేను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అనే మాట నేను ఎప్పుడు వాడలేదు, వాడ వాడాలనుకోలేదు యాక్చువల్గా. ఎందుకంటే నేను చేసేది మంచి, చాలామంది విద్యార్థులకి మంచి సమాచారం, మంచి క్లాసెస్ ఇస్తామని. కానీ ఆశ్చర్యకరం ఏంటంటే, నేను మొన్ననే చూశాను కొన్ని వీడియోస్, అంటే ఏవైతే ఈ చిన్న చిన్న షార్ట్స్ ఏవో వంటలకు సంబంధించినవి, లేదంటే ఏదో సాధారణ కామెడీ, ఇప్పుడు వంటల కంటే పర్వాలేదు చిన్న కామెడీలు, ఒక ఇటువంటి చిన్న చిన్న కల్చరల్ యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో అది మంచిదే కాదంటలేదు, కానీ వాటికి లక్షల్లో సబ్స్క్రైబర్లు, లక్షల్లో వ్యూస్, మిలియన్ వ్యూస్. సో మన ఎడ్యుకేషన్కి సంబంధించి చూసేసరికి ఏంటి ఇది అని అనిపిస్తుంది. సో అది నిజమేలాండి, సమాజం ఆ విధంగా పోతుంది, మనందరికీ తెలిసిందే. ఈరోజు వినాయక చవితి సంబర సంబరాలు జరుగుతుంటాయి. రికార్డింగ్ డ్యాన్స్ పెడితే ఏ ఏ కొన్ని వే కొన్ని వందల గ్రామాలు ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తూ ఉంటారట రికార్డింగ్ డ్యాన్సులు పెడితే. అది అశ్లీలమని తెలిసిందే, కానీ ప్రజలు ఆ విధంగా తయారయ్యారు. అదే మంచిగా ఒక ఈ యొక్క వినాయకుడికి సంబంధించిన ఏదైనా ఒక శివభాగవతమో ఈ యొక్క నాటికి పెడితే పాపం లెక్కెట్టడానికి కూడా జనాలు ఉండరు. అంటే మంచికి విలువ తగ్గిపోయింది అంతే. అయితే విద్యార్థులు అలా కాదు కనుక, విద్యార్థులు ఒక మోటోతో ఉంటారు కనుక మన విద్యార్థులందరూ ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎడ్యుకేషన్ని ప్రా ఇంతగా డెవలప్ చేస్తున్న మాలాంటి వారికి కొంచెం మంచి ఆశావాదం కల్పించండి. నెక్స్ట్ అదేవిధంగా మన స్టూడెంట్స్ అందరికీ కూడా వినాయక చవితి ఆఫర్గా ఒక మంచి ఆఫర్ నేను పెట్టాను, మీ అందరికీ తెలుసు ఆఫర్. సో ఏడు వేల రూపాయలు ఉన్న కోర్సుని పదిహేను వందలకు పెట్టాను, ఆఫర్ ఇంకా ఉంచాను. సో ఆఫర్లో ఓవరాల్ కోర్సు ఎగ్జామ్ ముందు వరకు ఇంకా live, daily live. So next వచ్చిన బడ్జెట్ సర్వేలు అన్నీ కూడా అందులో ఉంచాం. ఇది కూడా మీ యొక్క స్నేహితులకు తెలియచేయండి, ఆ అవకాశాన్ని వినియోగించుకోండి. సరే, అయితే APPSC మీటింగ్ ఏం జరిగింది, దేనికోసం జరిగింది, ఎందుకు ఎంత హైరానా జరుగుతుంది బయట? నేను రాత్రి పది గంటలకి నా వాట్సాప్ ఓపెన్ చేస్తే ఇంచుమించు ఒక వంద నూట యాభై మెసేజ్లు ఉన్నాయి. సార్ రద్దు అంట, మీటింగ్ అంట, అదంట, మీటింగ్ అంట, మీటింగ్ అంటాను. అయితే నాకు ఒకటి అనిపించింది, APPSC మీటింగే పెట్టుకోదా? ఒక విషయం మీరు గమనించండి, ఎందుకు అలా విద్యార్థులందరూ కూడా ఇంత యాంగ్జైటీగా ఉన్నారు అంటే, ఎడారిలో మంచినీరు కనిపించింది అనుకోండి ఎక్కడైనా, ఎంతగా మో మంచినీరు దొరికింది ఎడారిలో, ఎందుకంటే నీరు దొరకదు కనుక. గత కొద్ది కాలంగా APPSC <clears throat> స్తంభించకపోయింది కనుక అందరూ కూడా APPSC మీటింగ్ అనేసరికి ఏదో అయిపోయింది, ఏదో జరిగిపోయింది, మనకేదో కొత్త ఇది వచ్చేసింది అనే విధంగా ఫీల్ అవుతున్నారు. కానీ APPSC మీటింగే పెట్టుకోదా ఏమంటే, యాక్చువల్గా APPSC వారంకి ఒకసారి మీటింగ్ పెట్టుకుంటుంది. అయితే చైర్మన్ లేకపోవడం వల్ల మీటింగ్లు అనేవి జరగడం లేదు తప్ప APPSC మీటింగ్ పెట్టుకుంటుంది. దానికోసం మనం ఎందుకు ఇవన్నీ పక్కన పెట్టేసి ఓకే, APPSC మీటింగ్ పెట్టుకుంది అనుకోండి, ఏం డిస్కస్ చేస్తుంది? సో ఏపీపీఎస్సికి సంబంధించిన ఇష్యూస్ ఏవో దాన్ని డిస్కస్ చేస్తుంది, అది కామన్. దాన్ని మీరు ఏదో జరిగిపోయినట్టుగా అమ్మో రద్దు అయిపోయింది ఇంకా చదవడం వేస్ట్, ఇంకేదో జరిగిపోతుందని అటువంటి అపోహలు ఏమొద్దు. మీ యొక్క ప్రయాణం మీరు కొనసాగించండి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మనం ఎంతో కాలం నుంచి ఎగ్జామ్ జరిగిపోవాలని కోరుకుంటున్నాం. అయితే వాస్తవంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. నిరుద్యోగులు పాపం రూమ్ రెంట్లు కట్టుకోలేక, అలాగే ఉద్యోగులు సెలవు పెట్టాలా వద్దని ఎన్నో బాధలు పడుతున్నారు పాపం. ఎగ్జామ్ వేగంగా అయిపోవడం అందరికీ మంచిదే, కానీ మనం ఇంతకు ముందే మనం చెప్పాం, సో ఎలక్షన్ ప్రకారంగా ఏదైనా గవర్నమెంట్ మారితే ఇటువంటి పరిస్థితులు ఉంటాయని కూడా మీకు చెప్పాను. సో దాని ప్రకారం ఇదంతా బాధ, నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మరి అందరూ కూడా బాధపడుతున్నారు. ఎంత వేగంగా ఎగ్జామ్ జరిగిపోతే అంత హ్యాపీగా తదుపరి కార్యాచరణ మనం చేసుకోవచ్చు. సో దానికోసం మనం కార్యాచరణ సిద్ధం చేద్దాం. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఒకటి ఏదో ఒక విషయం ఇలా జరిగిందని చెప్పి ఒక చిన్నదానికి మూడు మూడు నాలుగు రోజులు రెస్ట్ తీసుకోకండి. ఆ సరేలే APPSC కోసం ఇలా ఉంది కదా, ఇంకేముంది వినాయక చవితి సంబరాల్లో ఉందామని చెప్పి దయచేసి మీ యొక్క సరస్వతీదేవిని పక్కన పెట్టకండి వినాయకుడి గురించి. అర్థమైందండి? సో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. రోస్టర్ కేసు ఒకటి, బోర్డు మీటింగ్ అయిన తర్వాత రోస్టర్ కేసు, ఎగ్జామ్ డేట్స్, ఆ యొక్క విషయాలన్నీ చర్చించారు. సరే ఏంటి ఒకటి రోస్టర్ కేసు, కేసు వేసిన వాళ్ళు కూడా మనం తప్పట్లేం. ఓకే వేశారు, వాళ్ళకి ఏదో అన్యాయం జరిగిందని కేసు వేశారు అనుకోండి. దేనిపై కేసు వేశారు? రోస్టర్. రోస్టర్ అంటే ఏంటి? ఏ యొక్క రిజర్వేషన్ ప్రాతిపదికన ఏ ఉద్యోగం ఏ పాయింట్లో రావాలో అది కాకుండా ఈ మధ్య APPSC కొన్ని నామ్స్ మార్చింది కనుక సో ఆ వెర్టికల్ రిజర్వేషన్లో భాగంగా కొంత అన్యాయం జరుగుతుందని కేసు వేయడం జరిగింది. మరి ప్రిలిమ్స్కి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా? ప్రిలిమ్స్ అనేది overall cut off one is hundred, దానికి ఏమి ఎఫెక్ట్ అవ్వదు. అసలు ప్రిలిమ్స్కి సంబంధం ఏంటి? సో ప్రిలిమ్స్ అయ్యింది. సో ప్రిలిమ్స్కి ఎలాంటి రద్దు అనేది ఉండదు. మరి నెక్స్ట్ ఏం చేయాలి? మెయిన్స్. మరి మెయిన్స్కి ఈ యొక్క రోస్టర్కి ఏమైనా కేసు గ్రూప్ టూ నోటిఫికేషన్ రద్దు అయ్యే అవకాశం ఉందా? ఒకసారి సిక్స్ సెన్స్ ఆలోచించండి ఒకసారి. సో కేసు వేసిన వాళ్ళ యొక్క వారు అనుకున్నట్టు అది నెరవేరడం కూడా కొన్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకటి, ఒకవేళ రోస్టర్లో తప్పు ఉంటే ఏం చేయాలి ప్రభుత్వం? కోర్టు యొక్క సూచన మేరకు రోస్టర్ని సరిచేసి ఇవ్వాలి. ఒక రోస్టర్ సరిచేయడం అంటే బీసీబీలో ఎవరో కేడర్ వారికి అన్యాయం జరిగింది అనుకోండి, రోస్టర్ని చెక్ చేసి ఆ ఓకే లేదు ఇది బీసీబీలో ఉండాల్సిన పాయింట్ ఇక్కడ ఓపెన్లోకి వెళ్ళిపోయింది అని తీసుకొచ్చి పెట్టాలి. సో ఆ యొక్క దాన్ని ఏం చేయాలి? APPSC సరిదిద్దుకుంటే సరిపోతుంది. ఏమంటే ఇప్పుడు చేతికి దెబ్బ తగిలింది అనుకోండి, చేతికి దెబ్బ తగిలితే మనం ఆయింట్మెంట్ రాస్తే సరిపోతుంది, కానీ చేతిని తీసిస్తే సరిపోతుందా? చేతిని తీసిమని చెప్తారా డాక్టర్? లేదు కదా. దానికి ఆయింట్మెంట్ రాస్తే అది నయమైపోతుంది. సో రోస్టర్ కూడా అటువంటిదే. ఏంటి రోస్టరు? సో ఆ రోస్టర్ని ఎవరైతే కోరుకున్నారో అది నిజమా కాదో చూసి ఓకే ఇదే కరెక్ట్ అనుకోండి ఏపీపీఎస్ది, అదే రైట్ అని చెప్తుంది కోర్టు. లేదు అది కాదు కొంచెం మార్చాలనుకోండి ప్రభుత్వానికి సూచిస్తుంది, కోర్టు సూచన మేరకు ప్రభుత్వం ఏం చేస్తుంది? దాన్ని మారుస్తుంది. ఇంకా ఎగ్జామ్ ఎప్పుడు రోస్టర్ యొక్క ఇది ఎప్పుడు ఉంటుంది? ఫిల్ చేసేటప్పుడు, ఉద్యోగాన్ని నింపేటప్పుడు, ఏదైతే ఉద్యోగాలు భర్తీ చేస్తారో నింపేటప్పుడే రోస్టర్ అనేది ఉంటుంది. సో ఆ లోపు ఈ కేసు అనేది ఇది అవుతుంది. కానీ దీనికోసం మీరు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు.
మరి ఎగ్జామ్ డేట్స్, సో చైర్మన్ నియామకం ఇంకా జరగలేదు, బోర్డు సభ్యులను కూడా గవర్నమెంట్ మార్చాలని చూస్తుంది కనుక సో ఈ చైర్మన్ నియామకం జరిగి మరి ఏ బోర్డు సభ్యుల మార్పులు జరిగిన తర్వాత చైర్మన్ వచ్చాక ఈ డేట్స్ అనేవి అనౌన్స్ చేస్తారు. యాక్చువల్గా అన్నీ సానుకూలంగా ఉంటే నవంబర్ ఎండింగ్ వీక్లో ఎగ్జామ్ జరగాలి. మరి ఈ సానుకూలంగా లేకపోవడం వల్ల ఏదైనా సరే ఫిబ్రవరి లోపే ఎగ్జామ్స్ జరిగిపోతాయి. ఇది నా ప్రిడిక్షన్. ఇంకో విషయం చెప్తాను, గుర్తుంచుకోండి, జరగాల్సింది జరుగుతుంది, నువ్వు చేయాల్సింది నువ్వు చేయి. ఎప్పుడు కూడా జరగాల్సిన పని జరిగిపోతూ ఉంటుంది, సంవత్సరాలు నెలలు అలా గడిచిపోతూ ఉంటాయి. నువ్వు చేయాల్సింది ఏంటి, నువ్వు ఎంత ఎఫెక్టివ్గా చదువుతున్నావు, ఏ విధంగా నువ్వు మూవ్ అవుతున్నావు, అందరికీ సంబంధించిన వీటి కోసం కాకుండా నీ ప్రిపరేషన్ యొక్క కన్సిస్టెన్సీ ఎలా ఉంది, కమిట్మెంట్ ఎలా ఉంది, డెవలప్మెంట్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఇంతకు ముందు కంటే తగ్గిందా. చాలామందికి చూసుకోండి, మీరు ఏప్రిల్ మేలో చదివేటప్పుడు చాలా అద్భుతంగా చదివారు, ఇప్పుడు వచ్చేసరికి అవన్నీ మర్చిపోయారు. మరి దాని పరిస్థితి ఏంటి? సో ముందుగా మీ ప్రిపరేషన్ గాడిలో పెట్టుకోండి, జరగాల్సింది జరుగుతుంది, యద్భావం తద్భావతే. సో జరగాల్సింది జరుగుతుంది, జరిగిపోయిన తర్వాత నువ్వేం చేయడానికి లేదు. అందువలన ఏదైనా సరే రద్దు అనే ప్రస్తావన ఉండదు, రోస్టర్లో తప్పు ఉంటే సరి చేసుకోవడం జరుగుతుంది. ఓకే సార్, మరి ఈ విషయం. నెక్స్ట్ మరి ఇది నా యొక్క ఇన్స్టిట్యూట్ ప్లాన్కి సంబంధించింది. చాలామంది అంటారు సార్ అది మాకు చాలు అనుకునేవారు, మరి ఎక్కడితో వీడియో కట్ చేసేసుకోండి. కానీ నేను ఒక విషయం చెప్తాను సార్, మీరు కానీ వాచ్ చేస్తే ఇక్కడ నుంచి daily economy S and T live sessions కూడా నేను పెడతాను చాలామంది కోసం. అయితే ఇదేంటి సార్ అంటే నా యొక్క ప్లాన్, నా ప్లాన్ మీన్స్కి ఎలా చేశాననే దానికోసం చూపిస్తున్నాను, ప్లాన్ ఆఫ్ యాక్షన్. సో మీరు కూడా ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవచ్చు. మొదట ఏం చేసాం, ఏడు మంది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ చేత క్లాసులు లైవ్ చేయించాం, ఆ లైవ్ రికార్డ్ అయింది, అవి కూడా ఉన్నాయి. ఇవి కూడా ఈ పదిహేను వందల కోర్సులో మేము ఇస్తున్నాం. నెక్స్ట్ తర్వాత సెకండ్ సెషన్ ర్యాపిడ్ రివిజన్. చూడండి, ఇక్కడ కూడా లైవ్ చేస్తున్నాం, అవి రికార్డ్ అయి ఉంటాయి, ఎప్పుడు కూడా రికార్డ్ అయి ఉంటాయి, నువ్వు వినకపోయినా తర్వాత అది రికార్డ్ అయి ఉంటుంది. ప్రతి దానిలో కూడా అప్పుడు కూడా టెస్ట్ ప్రతిదానికి పెట్టాం, ప్రతి చాప్టర్కి. ఇప్పుడు కూడా ప్రతి చాప్టర్కి టెస్ట్, గ్రాండ్ టెస్ట్ ఇప్పుడు కూడా అవుతున్నాయి. ఇప్పుడు ఎస్ఎన్టీ జరుగుతుంది, తర్వాత ఎకానమీ. ఎకానమీ అయిపోయిన తర్వాత కరెంట్ డేటాకి వెళ్తాం, వాల్యూ యాడెడ్. కరెంట్ డేటా అంటే ఎస్ఎన్టీ, ఎకానమీ అన్నీ కూడా కరెంట్ డేటా షెడ్యూల్ ఇస్తాము. అలాగే వాల్యూ యాడెడ్ అన్ని గవర్నమెంట్ వెబ్సైట్లు, అన్ని బుక్స్ అన్నింటి నుంచి సేకరించి ఈ మా ఇచ్చిన పుస్తకాల్లో లేని మ్యాటర్ని ఒక దీనిలో పెట్టి ఒక సిస్టమేటిక్ షెడ్యూల్ ఇస్తాం. లైవ్ సెషన్ జరుగుతాయి, హాజరవకపోతే రికార్డు ఉంటుంది, దానిలో కూడా టెస్ట్ ఉంటుంది. ఇలా డైలీ టెస్ట్ అండి. ఏ ఏ ఇన్స్టిట్యూట్ రోజు యాభై మార్కులు, మూడు నాలుగు రోజులకు ఒక డెబ్బై ఐదు మార్కులు టెస్ట్ పెడుతుందో చెప్పండి, డైలీ పెడుతూనే ఉంటాం. నెక్స్ట్ ఎనాలిసిస్ కూడా గ్రాండ్ టెస్ట్లకి మేము ప్లాన్ చేస్తాం, అది ఒక షెడ్యూల్ ఉంటుంది. Next smart notes. So eighty percentage నువ్వు ఎంత చదివినా గుర్తుండదు తక్కువ కనుక నీకు గుర్తుండేది ఏమై ఉంటే బాగుంటుంది. ఇన్ని పుస్తకాలు చదువుతున్నావండి, ఇన్ని పుస్తకాల్లో ఎగ్జామ్లో ఏది వస్తుందో అది నీకు తెలిస్తే చాలు. నువ్వు పది పేజీలు చదివావు, వంద బిట్లు చదివావు, వంద వంద కాన్సెప్ట్ చదివావు, ఒక కాన్సెప్ట్ నుంచే నీకు బిట్ వచ్చి అదే నీకు వచ్చింది అనుకోండి, ఈ తొంభై తొమ్మిది వేస్ట్ కదా. అలాంటి తొంభై తొమ్మిది కాన్సెప్ట్ని వేరు చేసే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో అదే స్మార్ట్ నోట్స్. ప్రిమ్స్లో వంద శాతం సక్సెస్ అయ్యాను, అందుకే నాకు మంచిగా ఫాలోయింగ్ కూడా ఉంది. ఈ స్మార్ట్ నోట్స్ ఎలా ఉంటుందంటే నాలుగు సబ్జెక్టుల నుంచి ఎయిటీ పర్సెంట్ బిట్స్ వచ్చే విధమైన కాన్సెప్ట్స్ అన్నింటినీ కూడా చెత్తల్లా తీసేసి స్మార్ట్గా చేస్తాం. అద్భుతంగా డీటీపీ తెలుగు టైపింగ్ చేసి డీటీపీ చేసి ప్రింట్ పెడతాం. దీనికి ఒక షెడ్యూల్ ఇస్తాం. ఆ స్మార్ట్ నోట్స్ అయినప్పుడు లైవ్ ఉంటుంది, రికార్డు ఉంటుంది, దానికి టెస్ట్ ఉంటుంది.
ఓవరాల్గా పదివేలు బిట్స్ ఇవన్నీ కలిపి మనం చూస్తాం. మొత్తం అన్ని రకాలుగా పదివేలు బిట్స్ లైన్ టు లైన్ సబ్జెక్టులు లైన్ టు లైన్ బిట్స్ని తయారు చేస్తున్నాం. అలాగే గైడెన్స్, మెంటర్షిప్, అలా ఎగ్జామ్ ముందు రోజు వరకు తోడుగా ఉన్నదానికి కేవలం పదిహేను వందలు. చూసుకోండి, కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్ అని పెట్టాం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం, అది కూడా పేద విద్యార్థులు ఎంతవరకు తీసుకోలేదు కోర్సు అంటే పేద విద్యార్థులు, లేదా ఆల్రెడీ ఎన్నో కోర్సుల్లో తీసుకునే డబ్బులు లేని విద్యార్థుల కోసం ఈ ఆఫర్ పెట్టాం. ఈ ఆఫర్ ఒకటి రెండు రోజులు ఉంచుతాం, తీసుకోండి, ఉపయోగించుకొని ప్రిపరేషన్ చేయండి. ఒక విషయం గుర్తుంచుకోండి సార్, టెస్ట్ సిరీస్కే మూడేసి వేలు పెట్టారు, మీకు తెలిసిందే. ఒక టెస్ట్ సిరీస్లకే మూడు వేలు ఐదు వేలు. సో సివిల్ సర్వీస్ గ్రూప్ వన్లో వదిలేయండి, గ్రూప్ టూలో కూడా మూడు వేలు ఐదు వేలు. అలాంటిది ఇన్ని రకాల యాక్టివిటీస్ని నేను ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చాను. సో మీ అందరి భవిష్యత్తు కోసం సో నేను నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాను. సో జాయిన్ అయిన వాళ్ళకి ఆ విషయం తెలుసు, ఉన్నవాళ్ళు మీరు కామెంట్ చేయండి. సో అందువల్ల మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎగ్జామ్ రద్దు అవుతుంది అది ఇది అని లేకుండా హ్యాపీగా మీ ప్రిపరేషన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ, ఎవరైతే ఒకటే sir perfect planning, perfect smart, పెర్ఫెక్ట్గా ఎమోషనల్ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఒక మంచి స్ట్రాటజీతో ముందుకు వెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఆ స్ట్రాటజీ నేను ఇస్తున్నాను, నేను ఆ స్ట్రాటజీ ఇస్తున్నాను, నువ్వు ఫాలో చాలు. ఆ స్ట్రాటజీ నేను ఇస్తున్నాను, అందిస్తున్నాను, అది నువ్వు ఫాలో అయితే సరిపోతుంది. ఎందుకంటే నేను సాధించున్నాను కనుక ఆ స్ట్రాటజీ నాకు తెలుసు, ఆ స్ట్రాటజీ మీకు అందిస్తున్నాను, అది ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీరు ఉపయోగించుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఖచ్చితంగా మీ అందరికీ మంచి అనుకున్న సర్వీస్ రావాలని కోరుకుంటున్నాను. Thank you.